హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ వీడియో తీస్తున్నాను. జస్ట్ వన్ డే ముందే వీడియో పెట్టేశాను నేను. సో ఇక్కడ వచ్చేసి మోటార్ రిపేర్ వచ్చింది, చేయించాను. అసలు ఇప్పటికి 1 మంత్ అయిపోయింది. 3 టైమ్స్ అండి, థర్డ్ టైము. ఈరోజు వీడియోలో కూడా చూపిస్తాను. ఇప్పటికీ పని చేయడం లేదు. ఎస్టర్డే నైట్ ఏమైందంటే మర్చిపోయి జస్ట్ ఒక 1 అవర్ కంటే ఎక్కువ ఆడిచ్చాను. సో అప్పుడు ఇంక అది మొత్తం లోపల వైర్ అనేది కట్ అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇప్పుడు మళ్ళీ పిలిపించాను అనమాట. సో మార్నింగ్ అనేది హాస్టల్లో ఎలా ఉంటుందని నేను చూపిస్తున్నాను. సో గ్రీన్ మ్యాట్ ఇటు సైడు నేను తక్కువగా చూపించాను కదా, సో అందుకోసం అని చెప్పేసి మీరు ఎప్పుడైనా సెలెక్షన్ చేసుకోవాలంటే మొత్తం ప్యారెట్ గ్రీన్ ఉంది కదా, అలాంటివి సెలెక్షన్ చేసుకోండి. అది కొంచెం లుక్ వైజ్ చాలా బాగుంది. నాకు ఈ డెకరేషన్ మొత్తానికి నాకు ఎంత కాస్ట్ పడిందంటే అప్రాక్సిమేట్గా 25,000 అయితే పడింది. 25 ఎందుకంటే గ్రీన్ మ్యాట్. సో అన్నీ నేను వాళ్ళకే చెప్పేశాను అనమాట. సో నేనైతే ఏం తెచ్చుకోలేదు, అన్నీ వాళ్ళకే చెప్పేశాను. అవి షీట్స్, ఇదైతే కనుక ఇటు సైడ్వి షీట్స్ లాగా వస్తాయి అన్నమాట. A4 size sheet లాగా వస్తుంది. గ్రీన్ మ్యాట్ అయితే మనకు కావాల్సినంత లెంత్లో మనం కట్ చేసుకుంటాము. సో మిడిల్లో లైట్స్ అవన్నీ కలిపి నాకు 25K అయితే ఛార్జ్ అయితే పడిందనమాట. ఇంకా అవుట్ సైడ్ కూడా వచ్చింది, నేను అంతకుముందు వీడియోలో కూడా చూపించాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో ఎందుకు తీసానంటే, సో కింద క్లీనింగ్ ఆవిడ మార్నింగే వచ్చేస్తుందనమాట. వచ్చాక ఏం చేస్తుందంటే క్లీనింగ్ సరిగ్గా చేయలేదు. సో అలా చేయకపోతే మార్నింగ్ ఉదయం పూట కొంచెం మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పిల్లలు కొంచెం కష్టంగా ఉంటుంది, క్లీనింగ్ సరిగ్గా ఉండదు. సో మార్నింగ్ టైము ఎవరైనా విజిటర్స్ వస్తే అంత నీట్గా లేదు. అది నేను చూస్తున్నాను, వీడియో తీసాను అనమాట. డైలీ కొంచెం బాగానే చేస్తుంది, కానీ ఇప్పుడు ఎందుకో సరిగ్గా చేయలేదు. సో ఆఫ్టర్నూన్ వచ్చాక అడుగుదాంలే అని చెప్పేసి వీడియో చూపిద్దామని చెప్పేసి అలాగే పెట్టేశాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, సేమ్ వాళ్ళే సేమ్ టైం అనమాట. నాకు లాస్ట్ టైం అది తీసి అంటే మొత్తం మోటార్ అంతా తీసి మళ్ళీ దించిన దానికి తీయడానికి 2000, మళ్ళీ అందులో దించి ఫిట్ చేయడానికి 2000, టోటల్గా 4000. అండ్ దానికి ప్లాస్టర్ అనేది మనం వెయ్యాలి. ఆల్మోస్ట్ నాకు 1200 ఫీట్స్ అయితే ఉందన్నమాట లెంత్. ప్లాస్టర్కి నాకు ఒక 500 రూపీస్ అయిపోయింది. ఒక 25 కావాలన్నమాట అవి ప్లాస్టర్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి టిప్ ఏమన్నా అడుగుతారు, వాళ్ళకి ఒక 500, టోటల్గా ఒక 5000 వరకు ఛార్జ్ అయింది లాస్ట్ టైము. ఇప్పుడు మాత్రం 3,500 అయింది. లాస్ట్ టైం వన్ డేకే నాకు రిపేర్ వచ్చిందని చెప్పేసి అతనికి చెప్పేశాను. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒక 1000 తగ్గించి వెయ్యండి అక్క అని చెప్పేశాడు. అండ్ ఇప్పుడైతే ఇంకా మిస్టేక్ అనేది ఎక్కడైందో ఏమో నాకైతే అర్థం కాలేదు. జస్ట్ నాకు ఒక 1.5 అవర్ ఆన్ చేసినా కానీ ఇంకా సేమ్ ఇలాగే ప్రాబ్లం రిపీటెడ్గా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి చెప్పాను. ఇంకా ఈలోపు నేను కిచెన్లో ఇంకా చూసుకుంటున్నాను అనమాట. ఇది Monday video. So Monday morning ఆఫ్టర్నూన్కి లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాం. చట్నీ, గోంగూర చట్నీ, ఇంకా బెండకాయ అనమాట. బెండకాయ చాలా బాగా చేస్తాడు ఇతను, మా వంట అబ్బాయి. సో బెండకాయ కొంచెం డీప్ ఫ్రై చేపించి ఆయిల్లో తర్వాత వచ్చేసి గ్రేవీ చేపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న హాస్టల్కి అయితే వచ్చేసాను నేను. వచ్చి ఇంకా పెయింటింగ్ వర్క్స్ అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో అవైతే చెక్ చేసుకుంటున్నాను ఏంటి ఎలా ఉందని. ఇంకా ఇప్పుడైతే క్లీనింగ్ ఆవిడ వచ్చింది. క్లీనింగ్ ఆవిడ వచ్చిన తర్వాత సో మనం ప్రాపర్గా అక్కడే ఉండి క్లీన్ చేయించుకోవాలి. ఇంకా చేయించుకుంటే కానీ చేయదన్నమాట. ఇంకా 99% నేను వెళ్ళలేను, కానీ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి చేయమని అక్కడే కూర్చుంటాను, నీట్గా చేయమని చెప్పేసి. ఇంకా నాకు కొన్ని బకెట్స్ అవి అంటే కొన్ని బకెట్స్ అవన్నీ మార్చేస్తున్నాం. లాస్ట్ టైం చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, మళ్ళీ ఒక 2 ఇయర్స్ తర్వాత కొన్ని బెడ్స్ అవి పాడైపోయాయి. ఇంకా పాడైపోయిన తర్వాత మళ్ళీ ఇవి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా వస్తూ ఉంటే మధ్యలో ఇవి కనిపించినాయి. ఇంకా ఎప్పుడన్నా ఈవినింగ్ టైం పిల్లలు స్నాక్స్ కదా తింటారని చెప్పేసి కొన్ని ఇవి తీసుకుంటున్నాను, స్వీట్స్ అవి. ఓకే, మరీ అంత హై రేంజ్ కాకపోయినా కానీ కొంచెం మీడియంగానే ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైం ఎప్పుడు బయట ఫుడ్ అయినా ఈ మధ్య టైం చిక్కడం లేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా తక్కువ అయితే చేస్తున్నాను ఫుడ్. సో ఇలాంటి స్నాక్స్ అవి తీసుకెళ్తే ఈవినింగ్ టైం తినచ్చు కదా అని తీసుకుంటున్నాను. మార్నింగ్ స్నాక్స్లా కూడా అంటే చెరొక ఐటెం అయితే పెట్టేసి ఇస్తానన్నమాట, అందుకోసమని. సో ఇక్కడ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. క్వాలిటీ అంటే A1 quality అని చెప్పలేను కానీ 50-50% అనమాట. మీడియంగా తినచ్చు అని చెప్పేసి ఇంకా తీసుకుంటాను. అండ్ మార్నింగ్ చూడండి సన్లైట్ ఎంత ఎక్కువ ఉందో. చాలా డేస్కి ఇలాంటి సన్లైట్లో అయితే కనుక నేను కాసేపు స్టే చేస్తున్నాను. అంతకుముందు అయితే అంతగా సన్లైట్ ఎక్కువ పడేది కాదు. ఇంటి దగ్గర మార్నింగ్ టైం అలా వాకింగ్ అలా వెళ్ళినప్పుడు బాగా పడేది. ఇక్కడ ఉండడం వల్ల అసలు సన్లైటే నేను తీసుకోలేకపోతున్నాను. మార్నింగ్ టైం టెర్రస్ పైకి వెళ్ళి కాసేపు వాక్ చేద్దామన్న టైం ఎక్కడ ఉంటుంది, ఉండదు కదా. అందుకోసం అని చెప్పేసి ఒక 5-10 మినిట్స్ అయినా కానీ డైలీ నేను స్టే చేయడానికి ఇష్టపడతానన్నమాట సన్లైట్ కింద. సో ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ టైము, ఈవినింగ్ వచ్చేసరికి కొన్ని చున్నీస్ అవన్నీ ఇక్కడ కొంచెం తక్కువ కాస్ట్కి అమ్ముతూ ఉంటారనమాట. సో అందుకోసం అని చెప్పేసి బయటకు వచ్చాను. బయటకు వచ్చి నాకు యాక్చువల్గా డోర్ మ్యాట్ అనేది కావాలి. సో డోర్ మ్యాట్ కోసమని బయటకు వచ్చాను. వచ్చాక ఇక్కడ సో ఇవి వచ్చేసి 100 రూపీస్కి 2 అనమాట. ఓకే, ఒక 1 ఇయర్ దాకా యూజ్ అవుతాయని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. హాస్టల్లో ఒక అబ్బాయికి డోర్ మ్యాట్ లేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి తీసుకుంటున్నాను. నాకు కూడా కొన్ని పాడైపోయాయి, అవన్నీ పడేసి ఇంకా ఇవి కొత్తవి వేసుకుందామని చెప్పి తీసుకుంటున్నాను. అంతేకాకుండా మనకు ప్లాజా పాయింట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఒక 100 రూపీస్కి 1 అనమాట. 150 రూపీస్ చెప్తే బార్కింగ్ చేస్తే 100కి కానీ ఒక 120 రూపీస్కి కానీ వచ్చేస్తాయి. సో నా దగ్గర అయితే కనుక అవన్నీ చాలా ఉన్నాయి, ఇంక అందుకే తీసుకోవడం లేదు. సో ఇంకా నాకు పక్కనే స్లిప్పర్స్ ఉన్నాయి, ఆటోలో ఇలా వచ్చి సేల్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళ దగ్గర స్లిప్పర్స్ అవి తీసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగుంటాయి, ఎక్కువ లైఫ్ అనేది వస్తుందన్నమాట మనకి. సో అందుకోసమని చెప్పేసి నేను జస్ట్ ఒక 2 ఇయర్స్కి 1 టైం మాత్రమే స్లిప్పర్స్ కొంటాను, ఎక్కువైతే కొనను. ఎందుకంటే నాకు ఎక్కువ చెప్పులు కొనడం ఇష్టం ఉండదు. ఏదో 1 ఇయర్కి ఒకటి, అది కూడా పాడైపోయినాయి ఇంకా నేను వేసుకోలేను, నాకు వేసుకోవడానికి కూడా లేవు అని అనుకున్నప్పుడు మాత్రమే తీసుకుంటాను. ఇంకా మిగతా టైంలో వెరైటీస్ చాలామంది కాడ చాలా వెరైటీస్ ఉంటాయి. నేనైతే అలాంటివన్నీ ఏమీ కొనను, చాలా సింపుల్గా ఇలాగే వేసుకుంటానన్నమాట. ఇవన్నీ చూస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నాకు సైజు కొంచెం పెద్దగా ఉండాలి, కొంచెం 9 ఇంచెస్ అలా ఉండాలి. సో ఇక్కడ అన్నీ 8 7కి ఇంకా ఆగిపోయినాయి అనమాట. ఎందుకంటే నాకు కొంచెం టైట్గా ఉంటే అసలు వేసుకోవాలనిపించదు, కొంచెం లూజ్గానే ఉండాలి. ఎక్కువగా వాక్ చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం లూజ్గా ఉండాలి. అదే ట్రై చేస్తున్నాను. ఒక 3-4 అయితే ట్రై చేశాను, 4-5 కూడా చూశాను, కానీ అంతగా సెట్ అవ్వలేదు నాకు. టైట్గా ఉన్నాయి, నచ్చాయి కానీ నాకు కాలికి వేసుకుంటే చాలా టైట్గా అనిపిస్తుంది. అలా ఉండకూడదు, ఫ్రీ మూమెంట్ ఉండాలి. అప్పుడే నాకు కొంచెం లైక్ చేస్తాను, లేకపోతే కనుక లైక్ చేయలేను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వదిలేసాను. ఇంకా ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అంత టైం కూర్చొని మనం స్పెసిఫిక్గా వెతుక్కుంటే చీప్ అండ్ బెస్ట్లో వస్తాయన్నమాట. సో పక్కనే కొంచెం నాకు ఏసీఎస్ లేఅవుట్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళినా కానీ కొంచెం తక్కువ కాస్ట్లోనే వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాకు అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి అందుకోసమని తీసుకుంటాను. ఇక్కడ కొంచెం ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎక్కువగా అంటే ఇలాంటివి అమ్మడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకే నేను కూడా ఇలాంటి ఛాన్సెస్ వచ్చినప్పుడు ఇన్ కేస్ నావి చాలా పాతబడిపోయినాయి అని అనుకున్నప్పుడు ఇంకా వెంటనే చేంజ్ చేసుకుంటాను. అందుబాటులో ఇంకో స్పేర్ అయితే పెట్టుకోవాలి కదా. సో ఇప్పుడైతే ఇంకా నేను చిన్న హాస్టల్కి వచ్చాను అనమాట. లిఫ్ట్లో ఉన్నాను. సో పైన టెర్రస్ పైన చూపిస్తాను పదండి మీకు క్లీనింగ్నెస్ అవన్నీ. సో అందుకోసమే వచ్చాను. ఇప్పటికి నేను ఒక 20 టైమ్స్ అయితే చూపించి ఉంటాను మీకు లిఫ్ట్. ఒక 2-3 టైప్స్ లిఫ్ట్లు ఉన్నాయి. సో నాకైతే ఈ చిన్న హాస్టల్లో ఉండే లిఫ్ట్ అయితే ఇప్పటిదాకా నాకు ఎలాంటి మెయింటెనెన్స్ ఎలాంటివి లేదు. జస్ట్ 6 మంత్స్కి ఒకసారి క్లీన్ చేపిస్తాను, అది సర్వీసింగ్ చేయిస్తాను అంతే అనమాట. ఇంకా మిగతాటివన్నీ ఏం చేయించను. ఇప్పుడైతే ఒక రూమ్కి వచ్చేసి పెయింటింగ్ వేయించాము. అది ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేసుకున్నాను. అంతా వచ్చేసి మిడిల్లోకి వేస్తాం కదా, అవన్నీ సామాన్ అవన్నీ వేసి కవర్ చేసి ఎక్కడే కానీ మామూలుగా చిన్న పెయింటింగ్ మరక కూడా కింద పడుకోకుండా అలా చేపిస్తామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో అలా చేపిస్తే ఇంకా ఎప్పుడైనా వెకేట్ చేస్తే ఉండేవాళ్ళు కస్టమర్స్ మనకి వెకేట్ చేస్తే బాగా నీట్గా పెయింటింగ్ వేయించి వాష్రూమ్ అవన్నీ యాసిడ్ వాష్ చేపిస్తే నీట్గా ఉంటుంది, చూడగానే లైక్ చేస్తారు. సో అందుకోసం అని చెప్పేసి అలా చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఇప్పుడు ఇంకా సాయంత్రం అయిందనమాట, ఈవినింగ్ టైము. సో ఈవినింగ్ నేను ఇంకా సంధ్యాదీపం అయితే పెట్టేస్తున్నాను. ఇప్పటికీ ఒక డైలీ ఇంకా వీడియో తీయలేను, ఇంకా ఎప్పుడన్నా కానీ టైం ఉన్నప్పుడు నాకైతే ఇంకా ఓకే అనుకున్నప్పుడు ఇంకా వీడియో అయితే పెట్టేస్తానమాట. అండ్ బయటనే ఏంటంటే నాకు తులసి కోట ఉంది చిన్నది, తులసమ్మ. అంతకుముందు ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను వీడియో చేసి అంటే అప్పుడు తులసి పూజ బాగా చేసేదాన్ని. ఇక్కడ నాకు చిన్న హాస్టల్లో అసలు లేదనమాట, కానీ పెద్ద హాస్టల్కి వచ్చాక తులసమ్మ ఉంది. సో ఇక్కడైతే ఇంకా నేను డైలీ పూజ చేసుకుంటాను. సో అందుకే ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ పని నాకు ఇది ఒక పెద్ద డ్యూటీ అనమాట. ఏంటి అంటే ఇంకా ఇవన్నీ నేను క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడు చూసినా కానీ అంటే కూర్చునే కొద్దీ ఆ బెడ్షీట్ పైన సోఫా పైన ఉండే కవర్స్ అన్నీ కిందికి వచ్చేస్తూ ఉంటాయి. యాక్చువల్గా ఏమైందంటే సోఫా ఎప్పటిదో పాతది, చేంజ్ చేయాలనుకుంటూ ఉన్నాను, కానీ అవ్వడం లేదు, కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇప్పటికే పెయింటింగ్ ఛార్జెస్ నాకు చాలా ఎక్కువ ఖర్చు అయిపోయాయి, ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువైంది. అందుకోసమని చెప్పేసి ఇంకా నేను మా హస్బెండ్ ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. సో డబ్బులు కొంచెం సేవ్ చేసుకొని తీసుకొద్దామని. ఇంకా దేవాంశ్ అయితే కింద ఆడుకుంటున్నాడు. సో నేనైతే ఇంకా వదిలేస్తాను ఆడుకో అని చెప్పేసి, అందుకే సెల్ ఫోన్ ఇలా ఇలా రొటేట్ చేసి ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు, చూడు నేను వీడియో తీస్తాను అని చెప్పేసి. ఎప్పుడైనా ఇలా ప్రే చేస్తూ ఉంటే నేను ఎలాంటి అంటే వాళ్ళని ఏం కంట్రోల్ అయితే చేయను, కొంచెం ఫ్రీగా మూమెంట్ ఉండాలి కదా వాళ్ళకు కూడా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చాను. బయటకు వచ్చినా కానీ ఇంకా ఇంతే వాక్ చేస్తూనే ఉన్నాడు దేవాంశ్ అండ్ పెద్దబాబు. ఈ వీడియో ఎప్పుడు తీసాడని కూడా నేను సరిగ్గా గమనించలేదు.
ఇంకా ఫైనల్‌గా నేను తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంకా ఇప్పుడు పెద్ద హాస్టల్ అయిపోయింది కదా పూజ అంతా. ఇప్పుడు చిన్న హాస్టల్లో ఇంకా వీడియో ఆన్ చేసి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కటి ఒక యూట్యూబర్ అనేసరికి ప్రతి ఒక్కటి వీడియో తీసుకుంటూనే ఉండాలండి. ఇంకొకటి చాలామందికి డౌట్ ఏంటి అంటే, వీడియో తీసుకుంటే వీడియోలో ఏం మాట్లాడాలి, మీరు ఏం చేస్తే అదే మాట్లాడేసేయండి. సో ఇప్పుడు నేను పూజ చేస్తున్నాను, నిన్న మిస్ అయి ఉంటుంది, నిన్న మిస్ అయింది, లేకపోతే డైలీ కంటిన్యూస్గా ఇదే టైంకి పూజ చేస్తాను, దేవునికి ప్రసాదంగా ఏదో ఒకటి పెట్టేస్తాను, లేకపోతే ఇంకా ఫాస్ట్గా చేసి వెళ్ళిపోతాను. ఇన్ కేస్ మనం ఏమైనా చదువుతాం కదా, సో మీలో ఎవరికి కొంతమందికి అలవాటు ఉండొచ్చు, ఏదన్నా లక్ష్మీ అష్టోత్తరం అలాంటివన్నీ చదువుకుంటాం కదా, సో అలాంటివి. సో ఇలాగనమాట నాకైతే ఇది అలవాటు. మీరు ఇంకా ఏం అలవాటు ఉంటే అది చెప్పేసేయండి అంతే. మనం ఏ పని చేస్తే అదే వీడియో తీయడం, అందులోనే వాగేయడం, ఇంకా అంతే. ఇంకా యూట్యూబ్లో వీడియో పెట్టడం నాకు తెలిసిందైతే ఇంతే అనమాట. జనాలు మనలో సో మనని మనలాగే ఇష్టపడతారు అంతేగాని కొత్త వాటినైతే ఈ మధ్య లాస్ట్ నేను ఒక వన్ ఇయర్ నుంచి గమనిస్తూ ఉన్నాను చూడండి, విలేజెస్ ఉండే వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. అంటే మీనింగ్ ఏంటంటే మనకి ఈ టౌన్ కంటే సిటీస్ కంటే విలేజెస్లో ఉండే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అంతేకాకుండా ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళని కూడా కొంచెం పైకి తీసుకొచ్చిన వాళ్ళం అవుతాం. సో వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేస్తే, అంతో ఎంతో సపోర్ట్ చేసామనుకోండి, వాళ్ళని కూడా కొంచెం పైకి తీసుకొచ్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి. అందుకే నాకు విలేజెస్ వీడియోస్ అన్నా కానీ ఎప్పుడైనా సరే నా ఛానల్ అన్నీ సబ్స్క్రైబ్ అయిపోయి ఉంటాయి. ఇంకొకటి కుకింగ్ వీడియోస్ అంటే నేను తక్కువే చూసేది, కానీ వంట చేసేదైతే ఎక్కువ, అందుకే పెద్దగా చూడను. అండ్ మొత్తం పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాను. నా దీపం అవన్నీ అయిపోయాక నేను కొన్ని షార్ట్ వీడియోస్ అవన్నీ అప్లోడ్ చేసుకుంటాను. చేసుకున్నాక కొంచెం స్పేసియస్గా ఉంటుంది అని చెప్పేసి బల్ల మొత్తం సైడ్కి తీసేసాను. తీసేసి ఇప్పుడు మా రూమ్ చూపిస్తాను. 2 ఇయర్స్ నుంచి ఎప్పుడూ చూపించలేదు కదా, ఇదే అనమాట. నా మిషన్స్ అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. పెట్టేసి ఇంకా పెయింటింగ్ అయిపోయింది కదా, అందుకే లోపల ఉన్నాయి, లేకపోతే బయటకు వచ్చేటివి అనమాట. సో బయటే కదా నేను లైవ్ పెట్టేసి చేసేది, సో అందుకోసం అని చెప్పేసి ఇది పెట్టేశాను. అండ్ ఈ 2 మిషన్స్ని ఇంకా నెక్స్ట్ పెద్ద హాస్టల్ దగ్గరికి చేంజ్ చేస్తాను. ఇంకా లైవ్ పెట్టేసుకొని ఇంకా నేనైతే మిషన్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇంకొకటి ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. పక్కనే శివాలయం టెంపుల్ ఉంది. టుడే మండే కదా, సో నాకు అంతేకాకుండా సంకష్టహర చతుర్థి ఫెస్టివల్ కదా, నేను మర్చిపోయాను. లాస్ట్ ఇయర్ అయితే చేశానన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఏం చేయలేదండి. సో లక్కీగా ఆ రోజు ఇంకా ప్రసాదం అవన్నీ పెట్టేస్తూ ఉన్నారు. కూర్చోవడానికి కూడా ప్లేస్ అయితే లేదు అక్కడ. సో నేను నెక్స్ట్ మంత్ అయినా చేసుకోవాలని అనుకుంటున్నాను, చూద్దాం. ఒక కొంచెం సెట్ అయితే ఇంకా ఇవన్నీ నేను చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే ఇంకా ప్రసాదం తెచ్చుకొని తినేసి ఇంకా అయిపోయింది. ఇంకా పక్కనే ఇంకా వాటర్ ఉంటే తాగేశాను. చలి చంపేస్తుంది, భయంకరంగా ఉందన్నమాట చలి. అందుకే ఫుల్గా కప్పేసుకున్నాను. ఈ మధ్య ఏ డ్రెస్కి ఏ లెగ్గిన్ వేసుకుంటున్నానో నాకే అర్థం అవ్వడం లేదు. ఇంకా ఈవినింగ్ 7:30 అయిపోయింది. 7:30 అయ్యాక సో ఏం చేస్తున్నానంటే ఇంకా ఫ్రెష్ కొంచెం రిపేర్ వచ్చింది, అదైతే చూస్తున్నాను. ఇంకా అవన్నీ రిపేర్ అవన్నీ చేయించుకోవాలి. ఎప్పుడు ఏదో ఒకటి వాటర్ లీకేజ్, ఫ్రెష్ ప్రాబ్లము ఏదో ఒకటి ఉంటుంది, ఇలాంటివన్నీ చెక్ చేసుకోవాలి. ఇంకా నైట్ నాకు 10:30 అయిపోయిందండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫుల్గా ఆకలి అయిపోతుంది, అందుకే తింటున్నాను. సో ఇంకా ఏం లేదు, జస్ట్ చపాతీలు ఉన్నాయి, అవి తీసుకొని ఇంకా కొన్ని ఆనియన్స్ ఉన్నాయన్నమాట, అవి తీసుకొని మా హస్బెండ్ చికెన్ పకోడా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి కూడా మార్నింగ్ ఇప్పుడు ఈవినింగ్ 4:35కి తీసుకొస్తే నేనైతే ఇప్పుడైతే తినేస్తున్నాను. ఇంకా అదైతే వీడియో తీయలేదన్నమాట, ఇప్పుడు తీస్తున్నాను. సో అందుకే ఇంకా ఇవైతే కనుక నేనైతే చేయలేదు, మా కుక్కు చేశాడనమాట. సో అవే ఇవి మామూలుగా ఆయిల్ లేకుండా జస్ట్ పుల్కాలాగా చేసేస్తామన్నమాట. వీక్లీ వన్స్ మాత్రమే చపాతీ ఉంటుంది. ఇక్కడ చపాతీ అంతగా లైక్ చేయదు, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, సో మాకు పెద్దగా ఇష్టం ఉండదు అని చెప్పేస్తుంది అనమాట. అందుకే చపాతీ ఏమి ఉండదు, జస్ట్ పుల్కా మాత్రమే చేసి పెడతాము. సో ఒక వన్ డే ఎక్కువ అయిపోతాయి, వన్ డే తక్కువ అయిపోతాయి అన్నమాట. ఇది పెద్ద ప్రాబ్లము. 100% వాళ్ళకు కూడా మేము ఇవ్వలేమన్నమాట. ఏంటంటే ఏదో ఒకటి మిస్టేక్ అవుతూ ఉంటుంది. ఇంకా నాకు 10:30 11 అయిపోయింది. ఇంకా ఫుల్గా ఆకలి అయిపోతా ఉన్నింది. అందుకే మా హస్బెండ్ ఏదో పిల్లలకి ఇడ్లీ తీసుకొచ్చాడు. ఇంకా ఎందుకులే ఇంకా తినలేవు కదా అని చెప్పేసి ఇంకా నేను ఒక ఇడ్లీ ఉంటే అది తినేసి ఇంకా అందులోకి కొంచెం చపాతీ ఉంటే ఇంకా అది తీసుకొని తినేస్తున్నాను అనమాట. సో కొంచెం ఫాస్ట్గా ఏదో ఒకటి టైం టు టైం కొంచెం పొట్టలో వేసుకుంటే అదే ఉంటుంది. ఇంకా వేరే వేరే ఆలోచనలు అయితే రాకుండా ఉంటాయి. లేకపోతే జొమాటోనా, స్విగ్గీనా, లేకపోతే ఇంకా పిజ్జానా, బర్గరా అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాం. మైండ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎక్కడికో వెళ్ళిపోతే పర్వాలేదు, మళ్ళీ 1000 రూపీస్ కాస్ట్ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి తినేసి సైలెంట్ అయిపోతే సైలెంట్ అయిపోదామని చెప్పేసి ఇంకా అనుకుంటాను. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాను అనమాట. ఇంకా ఏ ఆలోచనలు పెట్టేసుకోను. సో మార్నింగ్ వచ్చేసి ఇంకా నైటే చెప్పేస్తాను నేను మార్నింగ్ ఫుడ్ ఏం చేయాలని చెప్పేసి. ఇన్ కేస్ దోశ లాంటివి అయితే కనుక మార్నింగే చెప్పేస్తే కనుక సో అతను బియ్యం అవన్నీ కడిగి పెట్టేసుకుంటాడు. లేదు ఉప్మా చపాతీ లాంటివి అయితే కనుక ఆఫ్టర్నూన్ అయినా చెప్పేసుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ నేను దేవాంశ్ బయటకు వచ్చామన్నమాట. అదే వీడియో తీస్తున్నాను. సో సారీ, ఇది మార్నింగ్ అనమాట. దేవాంశుని తీసుకొని వీడియో తీస్తూ బయటకు వచ్చాను. అప్పుడే దేవాంశ్ ఏంటి మమ్మీ వీడియో నేను తీస్తా అంటే వద్దు అని చెప్పేసి ఇంకా ఫ్రంట్ క్యామ్ పెట్టి నేనే తీస్తున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇంతే మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.